Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మన recipe healthy and tasty masala sweet corn. ఈ corn చాలా బాగుంటుందండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ recipe కూడా. sweet corn తో మనం చాలా వెరైటీస్ చేసుకుంటాం కదా. sweet corn గింజలు ఒలిచేసి crispy corn, ఇంకా butter corn అలాగా. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా ఈజీ అండ్ సింపుల్గా ఉంటుంది. sweet corn మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, హార్ట్ డిసీజెస్ వచ్చే రిస్క్ని తగ్గించడానికి, అలాగే టైప్ టూ డయాబెటీస్ని తగ్గించడానికి, హెయిర్ స్ట్రెంగ్త్ కోసం, ఎనీమియా తగ్గించడానికి, I vision improve చేయడానికి, కొలెస్ట్రాల్ తగ్గించడంలో, ఇంకా స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేయడంలో ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి స్వీట్ కార్న్తోని. స్వీట్ కార్న్ని ముందుగా కట్ చేసుకొని వాటర్ వేసి బా కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నాను. వాటిని స్ట్రెయిన్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, చాట్ మసాలా, కొంచెం లెమన్ జ్యూస్ వేసి బాగా మిక్స్ చేసి ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకొని కొంచెం ఒక ఒక స్పూన్ వాటర్ అలా వేసుకొని మొత్తం అన్ని ముక్కలకి పట్టేలా మొత్తం అంత మసాలా స్వీట్ కార్న్ని పట్టించుకున్నాను.
ఈ recipe లో
sweet corn ని బాయిల్ చేయకుండా డైరెక్ట్గానే పీసెస్కి మసాలా అప్లై చేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేక sweet corn ని ముందుగానే బాయిల్ చేసుకొని మసాలా అప్లై చేసి నార్మల్గా ప్యాన్ ఫ్రై చేస్తున్నాను. మనం డీప్ ఫ్రై అయినా పర్వాలేదు అనుకుంటే బాయిల్ చేయకుండా డైరెక్ట్గా ముక్కలకి మసాలా పట్టించి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా అన్ని ముక్కలకి మసాలా పెట్టి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక మనం మసాలా పెట్టి రెడీ ఉంచుకున్న sweet corn పీసెస్ని అలా స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక ten minutes five five to ten minutes boil చేసుకోవాలి. మసాలా అంతా బాగా పడుతుంది. తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక కొంచెం కుక్ అవుతుంది కదా, బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఫ్లిప్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే sweet corn రెడీ అయిపోతుందండి. ఈ డీప్ ఫ్రై ఇష్టం ఉండదు మాకు దేంట్లో కూడా, అందుకే ఇలా సింపుల్గా చేసుకుంటాము. స్వీట్ కార్న్కి మసాలా అంతా బాగా పట్టి టేస్టీగా కొంచెం లెమన్ కూడా వేసాం కాబట్టి పుల్ల పుల్లగా, చాట్ మసాలా కూడా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.